శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం సౌందర్యలహరిలోని 96వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. ఈ శ్లోకంలో స్వామివారు ఆ పరబ్రహ్మస్వరూపిణి అయిన అమ్మవారిని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఇతర ఏ శక్తులతో పోలిక లేని ఆ మహాశక్తిని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు.
కళత్రం వైధాత్రం కతి కతి భజంతేన కవయా శ్రియో దేవ్యా కో వా న భవతి పతికైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీనామచరమే కుచాభ్యామాసంగః కురవకతరోరప్యసులభాః.
ఈ శ్లోకంలో స్ఫుటంగా తెలియజేస్తున్నది ఏంటి అంటే, కాస్త శ్రమిస్తే, బాగా కష్టపడితే లక్ష్మి సంపదలను సంపాదించుకోవచ్చు, లక్ష్మీదేవిని వశం చేసుకోవచ్చు. అలాగే మరి కాస్త కష్టపడితే, రాత్రింబవళ్ళు కష్టపడితే సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. కానీ లక్ష్మీ సరస్వతులను పొందినంత సులభంగా పరబ్రహ్మస్వరూపిణి అయిన జగన్మాత అనుగ్రహం పొందడం అంత సులభం కాదు అనే విషయాన్ని ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. హే సతీ, ఓ పతివ్రత, వైదాత్రం అంటే విధాతకు సంబంధించినదైన, కళత్రం అంటే భార్య, పత్ని, వైదాత్రం కళత్రం సరస్వతీదేవి, కతి కతి ఎందరెందరో, కవయ కవులు, నభజంతే సేవించకుండా ఎలా ఉంటారు? కవిత్వం కోసం, అసాధారణమైన కవితలు చేయడం కోసం, అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అమ్మను సేవింపకుండా ఎలా ఉంటారు? సేవిస్తూ ఉంటారు, అమ్మ అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. వాళ్ళంతా కూడా సరస్వతీదేవిని వశం చేసుకోగలుగుతారు. శ్రియోదేవ్యాహ అలాగే లక్ష్మీదేవి యొక్క కై అపి ధనైః ఏ కొంతో ధనము చేతగాని, కోవ ఏ పురుషుడైనా కూడా, పతి ఆ లక్ష్మీదేవికి పతి కాగలడు. అంటే లక్ష్మీపతి, లక్ష్మిని వశం చేసుకుని లక్ష్మీపతిగా కాగలడు. నభవతి కాకున్నాడు, నభవతి అంటే కాకున్నాడు. సతీనాం అచరమే పతివ్రతల్లో అగ్రగణ్యమైన భగవతివి నీవు. మహాదేవం హిత్వా మహాదేవుణ్ణి విడిచి నువ్వు కురవకతరో రప్య సులభాహ కురవకతరో రభ్యసులభాహ అంటే ఆ గోరింటాకు చెట్టుకు కూడా ఆలింగనం ఇవ్వవు. అంటే అమ్మవారు అర్ధనారీశ్వర తత్వం కనుక శివశక్తులు ఇద్దరూ కలిసి ఆలింగనం దానికి ఇస్తూ ఉన్నారు. ఈ ఆలింగనం ఏంటి అంటే వీటికి మొక్కలకి కూడా కొన్ని దోహద క్రియలు ఉంటాయట. అలాంటి దోహద క్రియలలో ఒకటి తాడనం, రెండు ఆలింగనం, ఇలా కొన్ని చెప్పబడుతూ ఉంటాయి. ఇంతకుముందు మనం తాడనం గురించి తెలుసుకున్నాం. పరమేశ్వరుడి యొక్క వనంలోని అశోక వృక్షానికి అమ్మవారి యొక్క పాద తాడనంతో అది మరింతగా పుష్పిస్తోంది అని. అలాగే ఇక్కడ గోరింటాకు వృక్షాన్ని ఊటంకించారు. ఇలా అమ్మవారి యొక్క పాతివ్రత్యాన్ని మన చేత ధ్యానం చేయిస్తున్నారు. నిజానికి ఇక్కడ ధ్యానం చేయిస్తున్నది ఏంటి అంటే పరబ్రహ్మస్వరూపిణి అయిన దేవి అనుగ్రహం పొందడం అంత సులభమైనది కాదు. అంటే ఈ తల్లి ఎవరికీ వశం కానిది, మహామాయాస్వరూపిణి. ఆ విషయాన్ని మళ్ళీ తర్వాత శ్లోకంలో మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. తల్లి పతివ్రత అగ్రగణ్య, ఎందరెందరో కవులు సరస్వతీదేవిని పొందుతూ ఉన్నారు. వారు సరస్వతీ వల్లభులు అని చెప్పుకుంటూ ఉన్నారు. మరికొందరు ఎంతో కొంత ధనాన్ని సంపాదించుకుని లక్ష్మీపతులు అనుకుంటూ ఉన్నారు. ఇలా పతివ్రతలలో శిరోమణి అయిన ఓ తల్లి, నీ ఉద్యానవనంలో ఉన్న గోరింటాకు వృక్షానికి దోహదం చేయవలసి వచ్చినప్పుడు కూడా నువ్వు అర్ధభాగమైన సదాశివునితో కూడియే ఆలింగనం చేస్తావు. మనం అంతరార్థంగా ఒక విషయాన్ని గమనించాలి. మనం బాగా కష్టపడి సంపదలను సంపాదించుకోవచ్చు, అలాగే కళలను నేర్చుకోవచ్చు. లక్ష్మి అంటే సంపదలకు సూచిక, అలాగే సరస్వతీదేవి అంటే కళలకు సూచిక. వీటిని సంపాదించుకోవచ్చు, కానీ ఆత్మజ్ఞానాన్ని పొందటం అంత సులభం కాదు. దానికి సాక్షాత్తు అమ్మవారి అనుగ్రహమే కావాలి అని ఇక్కడ తెలియచేస్తున్నారు తప్ప లక్ష్మి, సరస్వతి ఎవరిని కూడా ఇక్కడ తక్కువగా చేసి మాట్లాడటం లేదు. దాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. శ్రీమాత్రే నమః.